హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి ఇది ఫ్రైడే రోజు vlog అండి. ఫ్రైడే అంటేనే ఇంకా మార్నింగ్ మార్నింగే పూజ అనేది ఇంకా ఏ విధంగా చేసుకుంటా అనేది అయితే మీకైతే ఈరోజు షేర్ చేస్తున్నా అండి. ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయినాక ఇదేనండి ఇంకా లాస్ట్ వారం పూజ అయితే. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇట్లా ఇంటి ముందు అయితే ముగ్గులు వేసుకుంటేనే కదా ఇంట్లో మనకు లక్ష్మీ కళ ఉట్టిపడ్డట్టు అయితే ఉంటుంది కదా. మార్నింగ్ ఎంత లేట్గా లేచినా కూడా ముగ్గు అనేది అయితే కంపల్సరిగా వేసుకోవాలండి ఇంటి ముందు. ఇంకా ఫ్రైడే వచ్చిందంటే ఇంట్లో ఒక పండగ వాతావరణం లాగానైతే ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో ధూపం, దీపం, నైవేద్యం ఇట్లా ఒక పండగ లాగానైతే చేస్తూ ఉంటాం. మనం ఏ రోజు ఇట్లా పూజ చేసుకోకపోయినా ఫ్రైడే కానీ ఇంకా మంగళవారం కానీ అయితే కంపల్సరిగా చేసుకుంటాం కదా. శనివారం, ఇంకా శనివారం ఫాస్టింగ్ ఉండేవాళ్ళు శనివారం, గురువారం ఉండేవాళ్ళు గురువారం అని డైలీ చేసే వాళ్ళైతే డైలీ ఏ టైంకైనా ఇట్లా దీపం అనేది అయితే ముట్టిస్తూ ఉంటారండి. కానీ నేనైతే మార్నింగే లేచిన, ఎందుకంటే ఫ్రైడే అంటే కొంచెం విశేషంగా పూజలు ఉంటాయి. ఇంకా అందులో నవరాత్రులు స్టార్ట్ అయ్యి ఈ రోజుకైతే లాస్ట్ వారం అండి. ఇంకా 9 రోజులు అవుతుంది కదా శ్యామలాదేవి నవరాత్రులు స్టార్ట్ అయినాయి. స్టార్టింగ్ నుండి ఒక్కరోజు కూడా నేను అమ్మవారికి ఇంకా నేను అష్టోత్తరం కానీ నైవేద్యం కానీ ఏం చేయలేదు. ఇంకా ఈ రోజన్నా కొంచెం ప్రశాంతంగా చేసుకుందామని నేనైతే అనుకున్నా. అందుకోసమే కొంచెం మార్నింగే లేసిందండి. శ్యామలాదేవి నవరాత్రులు కూడా మన ఈ అమ్మవారి నవరాత్రులు లాగానే చేస్తామండి. ఇంకా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క నవరాత్రులు వస్తాయి కదా. ఇప్పుడైతే శ్యామలాదేవి నవరాత్రులు అండి. ఇంకా అమావాస్య తర్వాత రోజు నుండి అయితే నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అంటే గురువారం స్టార్ట్ అయినాయండి నవరాత్రులు. కానీ ఇంకా మేము గురువారం ఇంకా మా పాపను దింపడానికి వెళ్ళినాం కాబట్టి శుక్రవారం మాకు వీలు కాలేదండి పూజ చేయడం కూడా. నార్మల్ పూజ చేసినాం కానీ నేను ఇంట్లో ఇంకా ఇట్లా అష్టోత్తరం కానీ అట్లా ఏం ఇంకా పూజ అయితే చేసుకోలేదు. అందుకోసమే ఈరోజు ఇంకా అమ్మవారికి అష్టోత్తరం ఇంకా ప్రసాదం చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని నవరాత్రులు ఒక్క రోజైనా అట్లా చేసుకుంటే చాలా మంచిది కదా. ఇంకా అమ్మవారి దుర్గా అమ్మవారి నవరాత్రులు అయితే ప్రతిరోజు కూడా మనం నేనైతే ఇట్లా పూజ అనేది అయితే చేసుకుంటూ ఉంటా అండి. కానీ ఇట్లా అమ్మవారి నవరాత్రులు వేరే నవరాత్రులు వచ్చినప్పుడు అయితే ఏదో ఒక రోజైనా అమ్మవారికి ఇట్లా ప్రసాదం చేసి ఇంకా ఇంట్లో ఇట్లనైతే నైవేద్యం అయితే చేస్తానండి. ఈరోజు ఇంటి ముందు ముగ్గు అయితే ఇట్లా వేసుకున్నా అండి. ఇంటి ముందు ఇట్లా ముగ్గు కలకల ఉంటేనే ఇంట్లోకి అమ్మవారికి అయితే ఆహ్వానం పలికినట్టు అయితే కనిపిస్తుందండి. చిన్నగా కలర్స్ తోటి కూడా వేస్తానండి. రోజు కూడా ముగ్గులో చిన్న కలర్స్ అయితే వేస్తా. గడపను కూడా ఇట్లా నిండుగా పసుపుతోటి ఇంకా బియ్య పిండితోటి ముగ్గులతోటి ఇంకా పువ్వులతోటి కూడా ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసిందండి గడపను. గడప శ్రీ మహాలక్ష్మి కదా, మనం గడపను ముందు పూజించే ఇంట్లో దేవుడి గదిలో పూజ అయితే చేయాలండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా తులసమ్మ ముందు కూడా చిన్నగా ఇట్లనైతే ముగ్గు వేసుకున్నా అండి.
ఇంట్లో ఎంత పూజ చేసినా కూడా బయట మన గడపనే చెప్తుందండి ఎంత నిండుగా పూజ చేసుకుంటాం అనేది అయితే. ప్రతిరోజు అయితే ఇట్లనే ఉంటుందండి. ఇంటి ముందు ముగ్గులతోటి నిండుగానైతే గడప లక్ష్మి అయితే ఇట్లా నిండుగానైతే ఇంకా అమ్మవారి పాదాలు అయితే నేను శుక్రవారం మంగళవారం అయితే కంపల్సరిగా వేసుకుంటా అండి అమ్మవారి పాదాలు. అమ్మవారి ఇంట్లోకి నడిచి వచ్చినట్టు అయితే అట్లా ఉండడానికి డైలీ అయితే అట్లనే వేసుకుంటా అండి. శుక్రవారమును మంగళవారం. ముగ్గు వేసుడు అయిపోయినాక బయట పూలకని వెళ్ళిందండి. ఎన్ని మనం పూలు కొనుక్కొచ్చుకున్నా కూడా బయట ఇంకా మన ఇంట్లో చెట్లు అవి కోసుకుంటే అదొక సంతోషం అయితే ఉంటుందండి. ఇంకా నేనైతే మా వారితో మాట్లాడుకుంటూ ఇక్కడనైతే పూలు అయితే కోస్తున్నా అండి. ఇంకా తమలపాకులు కూడా మా బయట చెట్లకు ఉంటాయి కదా, అవి కోసుకొని వచ్చిందండి. తమలపాకులు ఇట్లా తాంబూలం కానీ కుంకుమార్చనకు కూడా తమలపాకు అయితే కావాలి కదా, అష్టోత్తరానికి కూడా తమలపాకులు కావాలి కాబట్టి. ఇంకా నేను మందార పువ్వు పూసిందా లేదా, ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే మంగళవారం కంపల్సరీ పూలు అయితే వస్తాయండి. చిన్నదైనా పూస్తుంది, ఇంకా అదొక సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మందారం అంటేనే అమ్మవారు కదా, అందుకే నేనైతే అనుకుంటా అండి. ఇంకా ముందు రోజే ఈవినింగ్ అయితే పూలు అయితే తీసుకొచ్చిరండి, చామంతులు, గులాబీలు. ఇంకా ఇంట్లో పూసిన పూలతోటి ఈరోజు అయితే పూజ అయితే చేసుకుంటా. ముందైతే అమ్మవారికి ప్రసాదం చేసుకోవాలి కదా, నేనైతే ఇంక ఇక్కడనైతే పాలు వేడి చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే ఎప్పుడైనా పాలే వేడి చేస్తా కదా, ఈరోజు ఇంకా అమ్మవారికి అయితే పాలతోటి పాయసం చేస్తున్నా అండి. అంటే సేమియా పాయసం. ఎప్పుడైనా కూడా పరమాన్నం అట్లా చేస్తాం కానీ స్వీట్ అన్నం ఇంక ఈరోజు సేమియా చేస్తాంలే తొందరగా అయిపోతుందని, కొంచెం సేమియా అయితే తొందరగా అయిపోతుంది కదా అని తొందరగా చేస్తున్నా అండి. ఎంత ఫాస్ట్గా లేచినా కూడా అంతే టైం అయితే అవుతూ ఉంటుందండి మార్నింగ్ మార్నింగ్ అయితే. ఇంకా మనం పూలు ముగ్గు అదే టైం ఒక 1 అవర్కి ఎక్కువ పడుతుంది కదా, అందుకోసమే సేమియా చేద్దాం, చాలా రోజులు అవుతుంది కదా సేమియా కూడా చేయక అని చిన్న ప్యాకెట్ అయితే చేస్తున్నా అండి. ఇంకా కొంచెంగానైతే ఇట్లా నెయ్యి వేసి అయితే వేయించుకోవాలి. బాగా వేయించుతానండి నేనైతే ఎప్పుడైనా కూడా సేమియా ఇట్లా వేయించుకుంటేనే బాగుంటుంది. ఇంకా కలర్ ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేలాగానైతే వేయించుకుంటే ఎప్పుడైనా సేమియా అనేది అయితే ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేలాగా కొంచెం తక్కువ మంట పెట్టుకొని వేయించుకోవాలి ఎప్పుడైనా కూడా ఏవైనా వేయించేటప్పుడు అయితే. ఇక్కడనైతే గోల్డెన్ కలర్ వచ్చింది కదా, అప్పుడైతే నేనైతే వాటర్ తీసుకొని ఇంకా కొన్ని ఉడికేటట్టు అయితే వాటర్ పోస్తా అండి. దీనికి కొలత అని ఏం పోయాను, మామూలుగానైతే కొన్ని పోసేస్తానండి. ఎందుకంటే పాలు కూడా పోస్తాం కాబట్టి ఆ పాలల్లో కూడా ఉడికిపోతుంది కదా అని నేను వాటర్ అయితే కొన్ని అయితే పోసేస్తానండి. ఒక గ్లాసుడు అయితే పోసిందండి ఇప్పుడైతే. ఇంకా అది ఉడికిపోతూ ఉంటే ఈ లోపు అయితే నేను కొన్ని దేవుడి దగ్గర ఏమన్నా అవి ప్లేట్లు అవి ఇవి అయితే సర్దుకుంటూ ఉంటానండి పక్కనే కాబట్టి. ఇంకా అది ఉడికిపోయింది కాబట్టి చక్కెర అయితే వేసేసిందండి. ఒక కప్పు తోటి అయితే కొంచెం కప్పు కంటే తక్కువ వేసిందండి.
చక్కెర అయితే ముందు వేయొద్దండి, ఉడికిన తర్వాతనే చక్కెర వేసుకోవాలి. ఎందుకంటే చక్కెర వేసిందంటే సేమియా అనేది ఉడకదండి, అట్లనే ఉండిపోతుంది. అందుకోసం ఎప్పుడైనా కూడా షుగర్ అనేది మొత్తం సేమియా ఉడికిన తర్వాతనే వేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగింది ఇంకా అది ఉడికిపోయింది అన్నప్పుడు అప్పుడు పాలు పోసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడనైతే గ్యాస్ ఆఫ్ చేసి పాలు అయితే పోస్తానండి ఎప్పుడైనా కూడా. ఎందుకంటే గ్యాస్ ఆఫ్ చేసి పోతేనే ఇంకా పాలతోటి అది అలానే ఉండిపోతుంది పాలు పాలుగా. మామూలుగా గ్యాస్ వెలిగించే వస్తే ఒక్కొక్కసారి పాలు కూడా విరిగిపోతాయి. అందుకోసమే గ్యాస్ ఆఫ్ చేసేసి పాలు పోసేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసిందండి. ఇంకా ప్రసాదం చేసుకొని పక్కన పెట్టుకుంటే పూజ ఎంతసేపు చేసుకున్నా మనకు టైం అయితే ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అందుకోసమే ముందైతే ప్రసాదం అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ముందైతే దేవుడి దగ్గర ఉన్న ఇంకా ముందు రోజు పూలను అయితే తీసేస్తున్నా. చక్రం మల్లె అవన్నీ ఉండే కదా, కానీ పూలు పెట్టేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది, తీసేటప్పుడు కూడా ఇబ్బంది అనిపిస్తుంది అండి. పెట్టేటప్పుడు పెట్టడానికి రావు, చిన్నగా ఉంటాయి కదా. ఇంకా తీసేటప్పుడు అయితే మెల్లగా తీయాల్సి వస్తుంది అండి అది ఒక్కొక్కటిగా. ఇంకా అది వాడిపోయి మొత్తం చిన్నగా అయిపోతుంది కదా, ఇంకా అసలు తీయడానికే రావండి. అందుకే నేను చామంతి గులాబీలు పెట్టడానికే ఎక్కువ ఇష్టపడతానండి. ఇంక ఈరోజు శుక్రవారం కామాక్షమ్మ దీపం వెలిగిస్తా కదా, అందుకోసమే కామాక్షమ్మ పీఠంను కూడా రెడీ చేసుకుంటున్నా అండి. ఇట్లా ముందు పీఠం మీద కొంచెం నీళ్ళతోటి అయితే తుడిచేసి ఇంకా బియ్య పిండితోటి ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి ఇంకా కామాక్షమ్మది అయితే ప్లేట్ పెట్టుకుంటా అండి. ఆ ప్లేట్లో కూడా స్వస్తిక్ ముగ్గు వేసుకొని ఒక రూపాయి కాయిన్ పెట్టి తర్వాత కామాక్షమ్మను కూడా ఇట్లా అలంకరణ చేసి బొట్టుతోటి కుంకుమతోటి మొత్తం అలంకరణ చేసి దీపాలను మొత్తం అలంకరణ చేసుకొని అయితే ఇక్కడనైతే పెట్టుకుంటా అండి. ముందు కామాక్షమ్మ దీపంతో నేను దీపం అనేది అయితే స్టార్ట్ చేస్తానండి. అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలండి. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి దగ్గర కూడా దీపం అనేది అయితే వెలిగిస్తా. ఇంకా ముందైతే నేను దీపాలు వెలిగించినాకనే పువ్వులు అనేది అయితే పెడతానండి. ఇంకా అది మీ అందరికి కూడా తెలుసు, ఎందుకంటే నేను పూజ వ్లాగ్స్ ఎప్పుడైనా కూడా దీపం వెలిగించినాకనే పెడతా. మీరు కూడా చాలా చాలా వీడియోలలో చూసే ఉంటారు కదా, అందుకే నేను అలానే చేస్తాను. ఎప్పుడైనా దీపం వెలిగించినాకనే పూలు పెడితేనే మనం పూజకైతే ఫలితం అనేది ఉంటుంది అంటారు కదా, అందుకోసమే నేను ఎప్పుడైనా కూడా పూజ అనేది అయితే అలానే చేసుకుంటూ ఉంటా దీపం వెలిగించినాకనే. ఇక్కడనైతే దీపాలకి ఇంకా కుంకుమ పువ్వులతోటి అక్షంతలతోటి మనం నమస్కారం చేసుకొని తర్వాత ఇంకా దేవుని ఫోటోలు అన్నిటికి కూడా ఇట్లా అలంకరణ అయితే వేసుకోవాలండి. కొన్ని పూలు తీసుకొచ్చారు కదా బయట కూడా, ఇంకా అవి చామంతి గులాబీలు అన్నిటితోటి అయితే ఈరోజు అయితే అమ్మవార్లను ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకుంటున్నా అండి.
ఇంట్లో ఉన్న అన్ని ఫోటోలను ఇంకా శుక్రవారం అంటేనే మనం అన్ని అమ్మవార్లను అయ్యవార్లను నిండుగా ఇంకా పూజ చేసుకుంటాం కదా. ఈరోజు కుబేర లక్ష్మి దగ్గర కూడా నేను డబ్బులు మారుస్తూ ఉంటా. ఫ్రైడే ఫ్రైడే మాత్రం ఇట్లా ఎంత ఉంటే అంత అండి, 100 కానీ 500 కానీ 200 కానీ అట్లా మార్చుకొని ఎప్పుడన్నా మనకు దేవుడి ఏమన్నా పూజలప్పుడు కానీ ఇంకేమన్నా దేవుడికి ఏదన్నా కొనాలన్నప్పుడు లేదా మనం కొనుక్కోవాలన్నప్పుడు కానీ ఇట్లాంటివి మనకు యూజ్ అవుతాయి కదా. ఇంట్లో ఏదన్నా పూజ పెట్టుకున్నప్పుడు కూడా అలాంటి డబ్బులు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అందుకోసమే నేను అట్లా వారం వారం అయితే పూజ అక్కడనైతే మారుస్తూ ఉంటానండి కుబేర లక్ష్మి దగ్గర. ఇంకా శ్యామలాదేవి నవరాత్రులు కాబట్టి ఈరోజు నేను అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటా. అందుకోసం ఒక ప్లేట్ పెట్టుకొని 2 తమలపాకులు ఒక కాయను పెట్టి పసుపు కుంకుమ ఇంకా పువ్వులు పెట్టుకొని చిట్టి గాజులతోటి అయితే ఈరోజు అయితే అష్టోత్తరం చేసుకుంటున్నా అండి. ఇంకా అమ్మవారి అష్టోత్తరం కానీ శ్రీమాత్రే నమః కానీ ఇంకా లక్ష్మీ అష్టోత్తరం కానీ ఏవైనా చేసుకోవచ్చా అండి. శ్యామలాదేవి నవరాత్రులు అయితే ఈ రోజుతోటి అయిపోతున్నాయండి. ఇంకా రేపు ఒక్కరోజు ఇంట్లో కలశం పెట్టుకున్న వాళ్ళైతే రేపైతే కదిలిస్తారండి. ఇంకా 10వ రోజే కదిలిస్తారు కదా, అందుకే రేపటి వరకు అయితే ఉందండి. వాయనాలు కూడా రేపే ఇచ్చుకుంటారు, ఇంకా దేవుణ్ణి కూడా రేపే కదిలిస్తారండి. ఇట్లా చిట్టి గాజులతోటి ఎర్ర చిట్టి గాజులతోటి చేస్తే చాలా ఇష్టం అండి శ్యామలాదేవి అమ్మవారికి అయితే. ఇంకా అమ్మవారి ఫోటోలు కూడా కొంతమంది ఇంకా పెట్టుకుంటారు కానీ ఇంకా మనం ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ముందు కానీ ఇంకా లలిత త్రిపుర సుందరి దేవి ముందు కానీ ఇట్లనైతే అష్టోత్తరం చేసుకుంటేనైతే చాలా మంచిదండి. కానీ నేను పోయిన వారం అనుకున్నా కానీ నాకు పోయిన వారం వీలు కాలే కదా, మా పాపని తీసుకెళ్ళిన కాబట్టి. ఇంకా మంగళవారం కాకుండా శుక్రవారం అయితే చేసుకుంటా అని ఇంకా ఈరోజు అయితే వీలైందండి. ఏదో ఒక రోజు అయితే మనం వీలు చేసుకొని ఇట్లా పూజ చేసుకుంటేనైతే ఇంట్లో కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా నేనైతే ఫ్రైడే అంటే ఏదో ఒక అష్టోత్తరం కానీ అట్లనైతే చేసుకుంటా ఉంటా. ఇంకా అష్టోత్తరం చేసుకున్నాక అమ్మవారికి అయితే కుంకుమార్చన అయితే చేసుకుంటా అండి. కుంకుమార్చనకు ఒక ఆకు తీసుకొని అందులో ఒక 9 సార్లు కానీ 11 సార్లు కానీ శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమనైతే వేసుకోవాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ నేనైతే 11 సార్లు అయితే కుంకుమనైతే వేసుకున్నా అండి. ఈ కుంకుమ మళ్ళీ మరుసటి రోజు అయితే తీసుకొని మనం రోజు బొట్టు పెట్టుకునేటప్పుడు ఇదైనా యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇంట్లో కానీ ఇంకా ఎవరికైనా వచ్చిన ముత్తైదులకు కూడా పెట్టవచ్చు అండి ఈ బొట్టునైతే. ఇంకా ఇట్లా చేసుకుంటే చాలా మంచిది కదా ఫ్రైడే ఫ్రైడే, అందుకోసమే ఇట్లనైతే చేసుకుంటా అండి. ఇట్లనైతే అమ్మవార్లందరినీ ఇట్లనైతే నిండుగానైతే అలంకరణ చేసుకుంటున్నా అండి. ధూపం దీపం నైవేద్యాలతోటి నిండుగానైతే చేసుకున్నా. ఈరోజు ఇంకా ప్రసాదం సేమియా చేసిన కదా, ముందైతే అన్నపూర్ణమ్మ దేవి దగ్గర పెట్టేసి తర్వాత లక్ష్మీదేవి దగ్గర ఇంకా అన్ని అమ్మవార్లకు కూడా ఆరగింపు అయితే వేసిందండి. తర్వాతనైతే ఇట్లా ధూపం అయితే వేస్తున్నా. ఇంకా ఫ్రైడే మంగళవారం నేనైతే ఇంట్లో కంపల్సరీ ధూపం వేస్తానండి. ఏదన్నా నెగిటివ్ ఉన్నా పోతుంది కదా అని, అంతా పాజిటివ్గా అనిపిస్తుంది కదా ఇంట్లో కూడా. కొంచెం ఆ ధూపం స్మెల్ కూడా ఇంట్లో బాగుంటుందండి, పాజిటివ్గా అనిపిస్తుంది ఇల్లంతా. అందుకోసమే నేనైతే ఫ్రైడే మార్నింగ్ వీలు కాకుంటే ఈవినింగ్ కూడా వేస్తానండి. ఇంకా సండే ఇంకా వీలుంటే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అట్లనైతే ధూపం అనేది అయితే వేస్తూ ఉంటా. ఇంకా ధూపం వేసుడు అయిపోయింది కదా, ఇంట్లో ఇట్లనైతే వేసుకున్నా అండి పూజ అనేది అయితే. ఇంక ఈరోజు ఇప్పుడు మాఘమాసంలో ఇంకా అమ్మవారిది సమ్మక్క సారలమ్మది కూడా ఇప్పుడే కదా, అందుకోసమే ఇప్పుడు ఈ మాఘమాసంలో సమ్మక్క సారలమ్మది కూడా డైలీ అయితే ముట్టిస్తూనే ఉంటామండి. ఇంకా ధూపం దీపం అంతా అయిపోయినాక హారతి కూడా ఇచ్చేసి, ఇంకా తులసమ్మ దగ్గర అయిపోయినాకనైతే ఇక్కడ నేను సమ్మక్క సారలమ్మను కూడా వేసుకుంటా అండి. ఎందుకంటే మాఘమాసం అంటేనే అమ్మవార్లందరికీ ఇష్టమైన మాసం అండి, అమ్మవార్లకు అయ్యవార్లకు. ఇంకా ప్రతి ఇట్లా మనం చేసుకుంటేనే చాలా బాగుంటుంది కదా ఇంట్లో కూడా. ఇంకా ఇంట్లో ఉన్న అన్ని దేవుళ్ళని కూడా మనం ఇట్లా ఆహ్వానించుకున్నట్టయితే ఉంటుందండి శుక్రవారం రోజు అయితే పూజ చేసుకుంటే. ఇట్లనైతే తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంక ఇంట్లో మొత్తంగా నూనెతే ధూపం ఇచ్చేసిన ఈశాన్యంలో గుమ్మానికి, తులసమ్మకు, ఇంట్లో అమ్మవారి దగ్గర, అన్ని దేవుళ్ళ దగ్గర కూడా ధూపం అనేది అయితే ఇస్తానండి. ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ సమ్మక్క సారలమ్మను కూడా పూజ అయితే చేసుకున్నా అండి. ఇంకా వచ్చేది మాఘ పౌర్ణమి కదా, అమ్మవారిదే కదా. ఇంక ఈ రోజు అయితే నేనైతే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా. ఇట్లా ఇంట్లో ధూపంతో ఉంటా ఉంటేనే అమ్మవారికి అయితే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక కొంచెం అన్నం ఉందని ఫ్రైడ్ రైస్ అయితే వేసిందండి. నాకైతే ఫాస్టింగే కానీ మా వారికి అయితే ఇంకా బాక్స్లో పెట్టేస్తా అని, ఇప్పుడే తినేసేది కానీ ఇంకా సేమే తిన్నారు కదా, అందుకే తీసుకెళ్ళి ఇంకా నేను అక్కడే తింటలే అని బాక్స్లో పెట్టేసి అన్నాక బాక్సులను అయితే పెట్టేస్తున్నా అండి. మార్నింగ్ ఇప్పుడైతే సేమే తినేసి ఇంకా టీ తాగేసి వెళ్ళిర్రు. వెళ్తానని ఇంకా రెడీ అయిందండి, బాక్స్ పెడుతున్నా ఇప్పుడైతే నేను. ఇంకా అంతే కదండి, ఏ పని చేసుకున్నా మళ్ళీ హడావిడిగా వంట పని అయితే తప్పదు కదా. అంతేనండి, నేనైతే ఇంకా ఎంత తొందరగా లేచినా కూడా అంతే టైం అయితే పడుతుందండి. కానీ పూజ అంతా అయిపోయి నేను ఇంకా అంతా అయిపోయింది, నా పని అంతా అయిపోయింది. నాకైతే ఒక సంతోషం అనిపించిందండి. ఎందుకంటే కుంభమేళకు చాలా మంది వెళ్తురు కదా ఇంకా గంగా స్నానానికని. ఇంకా అక్కడ నుండి అయితే మాకైతే వాటర్ వచ్చినాయండి. ఇంకా మా ఇంటి ముందు వాళ్ళ అబ్బాయి అయితే వెళ్ళిర్రు. ఇంకా మా ఇంటి ముందు వదినమ్మ వాళ్ళ అబ్బాయి అయితే వాళ్ళ అబ్బాయి అయితే తీసుకొచ్చిరండి. కాశీ నుండి ఇంకా కుంభమేళ ప్రయాగ నుండి అయితే గంగా జలం అయితే తీసుకొచ్చిరండి. కుంభమేళకైతే మనం వెళ్ళలేకపోయినా కూడా మన ఇంటికైతే ఇట్లా వాటర్ తీసుకొచ్చి ఇచ్చిండ్రు కదా, నాకైతే భలే సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మనం వెళ్ళకున్నా కూడా త్రివేణి సంగమం నీళ్ళు మన ఇంటికి వచ్చినాయి కదా అని ఇంకా అదొక సంతోషం కూడా అనిపించిందండి. శుక్రవారం పూజ అయిపోయినాక వెంటనే ఇట్లా వాటర్ రావడం కూడా నాకైతే సంతోషం అనిపించింది. అమ్మవారి ఇంటికి నడిచి వచ్చినట్టయితే అట్లా అనిపించిందండి. ఇంకా ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. Thank you.